ఈరోజు రామోజీ తాత ఈనాడు బోకునాన్ని ఉపయోగించి ఉన్నాడు ఊరికో జగన్, అభివృద్ధి పనులు చేయరు, ఎవరైనా చేస్తామని ముందుకొస్తే దాడులు, ఇది రాష్ట్రంలో వైకాపా నాయకుల తీరు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు దాడులు చేసే పని అయితే ఆ మనస్తత్వం కానీ కలిగి ఉంటే ఈ ఈనాడు పేపర్ను పెట్టుకొని నువ్వు ఇలాంటి బోకు రాతలు, ఇలాంటి రోతరాతలు రాయగలవా? నిజంగా దాడులు చేసే పని అయితే మీ చంద్రబాబు నాయుడు, మీ లోకేష్, మీ పురంధేశ్వరి, మీ టీడీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని పిలవగలరా? పిలిచి బతకగలరా? ఇంతటితో ఆగల మన రామోజీరావు కింద ఇంకొక కంపారిజన్ పెట్టి సీఎం బస్ యాత్రలో జలగలం, వింజమూరు ప్రజలకు అభివాదం తెలుపుతున్న చంద్రబాబు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి సభలో ఏమో జనాలు లేరంట, చంద్రబాబు నాయుడు గారి సభలో ఏమో జనాలు విపరీతంగా వచ్చారని చెప్పేసి ఇలా షార్ట్ వ్యూలో కారు చుట్టూ ఉన్న ఫోటోని ఒకటి పెట్టి జనాలు విపరీతంగా వచ్చారని చెప్పి బిల్డప్ కొడుతున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఎగనెస్ట్గా రోడ్లో పోయేటప్పుడు జనాలు లేరని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు పిచ్చరాతలన్నీ రాస్తా ఉన్నాడు. తప్పుడు ఫోటోలు పెట్టి జనాల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. సరే, అసలు వాస్తవం ఏంటో, జగన్మోహన్ రెడ్డి గారి సభకి నిజంగా జనాలు వస్తున్నారో రావట్లేదో ఈ విజువల్స్ కానీ చూస్తే మీకే అర్థమైద్ది. ఇది నిన్న ఎమ్మిగనూరులో జగన్మోహన్ రెడ్డి గారి సభలో వచ్చిన జనాలు, వాటి విజువల్స్. మరి వీళ్ళ జనాలు కనపడట్లేదా? చంద్రబాబు నాయుడికి, ఆ రామోజీరావుకి ఆ బోకునాడు పెట్టుకొని జనాలు రావట్లేదని చెప్పి ఇలాంటి బోకు మాటలు, బోకు ఫోటోలు పెట్టుకొని తప్పుడు కథనాలన్నీ రాస్తా ఉన్నారు. ఇంకొకటేంది, జగన్ నిర్వాహకం వల్లే సీమలో కరువు. సిగ్గుండాలి. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని సంవత్సరాలు అయితే అధికారంలో ఉన్నాడు అన్ని సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ కరువుల్లోనే ఉంది. అసలు 2014 నుంచి 19 దాకా అయితే ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు చూడనంత కరువు చూసింది. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి కరువుకి బ్రాండ్ అంబాసిడర్ అనమాట. చంద్రబాబు నాయుడు గారి టైంలో కరువు వల్ల నీళ్లు లేక గడ్డి లేక ఆ బరుగుడ్లకైతే యాపాకు దూసి పెట్టేవాళ్ళు. అటువంటి ఘోరమైన పరిస్థితుల్లో ఉండింది 2014 నుంచి 19 దాకా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో. కరువు అని అంటే ఆంధ్రప్రదేశ్ జనాలకి ఫస్ట్ గుర్తుకొచ్చేది చంద్రబాబు నాయుడు గారే. అంతేకాదు, కోనసీమ కంటే మిన్నగా ఈ ప్రాంతాన్ని తయారు చేస్తాడంట. మరి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసావుగా, మరి కోనసీమ కంటే మిన్నుగా ఎందుకు చేయలేకపోయావు? ఇప్పుడు మళ్ళీ నువ్వు కొత్తగా వచ్చి చేసేదేంది, పీకేదేంది? ఇంకా రామోజీరావు జగన్మోహన్ రెడ్డి గారి మీద పుంకాను పుంకాలుగా ఇలాంటి తప్పుడు మాటలన్నీ రాసుకొని వచ్చాడు. మా అభ్యర్థులు పేదవాళ్ళు, ఈ వ్యాఖ్యలపై పలువురి విస్మయం. అంటే దేనికి? మా అభ్యర్థులు కొంతమంది పేదవాళ్ళు ఉన్నారంటే తప్పే ఉంది. రామోజీరావు కానీ చంద్రబాబు నాయుడు గారిని పేదవాళ్ళ మీద ఎందుకు ఇంత మామూలు అక్కసు కక్కుతున్నారు తెలుసా? సింగనమలలో వీరాంజనీయులు అనే టిప్పర్ లారీ డ్రైవర్కి ఎమ్మెల్యే సీట్ ఇచ్చినందుకు ఓర్వలేక పెత్తందారీతనంతో ఇలాంటి తప్పుడు కోతలు, ఇలాంటి తప్పుడు రాతలు రాస్తున్నారు. అసలు చంద్రబాబు నాయుడు గారు ఘోరంగా ఎడం చేత్తో ఏలు ముద్ర వేసేవాడికి ఎమ్మెల్యే టికెట్ ఏందని చెప్పి, పేదవాడికి ఎమ్మెల్యే టికెట్ ఏందని చెప్పి ఇంతలా ఉన్న ఘోరమైన కమెంట్లు చేస్తే వాటి గురించి ఈ పేపర్లో ఒక్క ముక్క అంటే ఒక్క ముక్క రాయల. అది చంద్రబాబు నాయుడు, రామోజీరావు, ఆ పచ్చ మీడియా, ఎల్లో మీడియా పెత్తందారీతనం.
ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే భర్త సీట్లు ఇవ్వకుండా పద్మావతికి ఎడం చేత్తో వేలి ముద్ర వేసేవాళ్ళని పెట్టుకుంటున్నారు. మన టిప్పర్ డ్రైవర్కి.
సిగ్గు లేకుండా. ఏ టిప్పర్ లారీ డ్రైవర్లు ఎమ్మెల్యేలు కాకూడదా? పేదవాడు ఎమ్మెల్యే కాకూడదా? అయితే తప్పేంటి? ఇక్కడే అర్థమవుతుంది కదా మన కులజాట్యం, మన పెత్తందారితనం, మన అక్కసు. మనం ఈలేం, పక్కనోడిస్తే ఓర్వలేం. కానీ రామోజీరావు మాత్రం అలాంటివేమీ రాయకుండా మా అభ్యర్థులు పేదవాళ్ళు అన్నందుకు ఇలాంటి పనికి మాలిన రాతలన్నీ రాసి సునకానందం పొందుతూ ఉన్నాడు. ఇంకా సేమ్ ప్రతి ఒక్క పేజీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎగనెస్ట్గా చంద్రబాబు నాయుడికి ప్రోగా రాసుకుంటా వచ్చి చంద్రబాబు నాయుడిని ఈ పేపర్ అడ్డం పెట్టుకొని ఎట్టయినా సీఎం చేయాలని చెప్పి రామోజీరావు కింద మీద పడి ఇలాంటి కంపారిజన్లు పెట్టుకొని ఇలాంటి రాతలన్నీ రాస్తా ఉన్నాడు. ప్రజలారా, ఈ ఈనాడు పేపర్ను కానీ ఈ ఈనాడులో వచ్చే రాతలను కానీ ఎవ్వరూ నమ్మకండి.